పరిపాలనలో విప్లవాత్మకత వైపు మరోసారి సీఎం చంద్రబాబు నాయుడు అడుగులు వేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే రియల్ టైం గవర్నెన్స్, దాంతోపాటుగా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు డేటా ఆధారిత పాలనపై ఫోకస్ చేసింది. నిన్న కలెక్టర్లకు, మంత్రులకు దీనికి సంబంధించి ఒక కాన్ఫరెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ లో సీఎం చంద్రబాబు నాయుడు చాలా కీలకమైన ఆదేశాలు కూడా అధికారులకి, మంత్రులకి ఇవ్వడం జరిగింది. ఒకవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా డెవలప్ చెందుతున్న తరుణంలో ఇంకా ప్రజల్ని సచివాలయాలకు కానీ లేదంటే గవర్నమెంట్ ఆఫీసులకు కానీ పిలిపించుకోవడం ఏంటి, పాలన అనేది గడప వద్దకు వెళ్ళాలి కదా అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. అందరూ అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అయినట్టు పాలన కూడా కొనసాగించాలని ఆయన అయితే సూచించడం కూడా జరిగింది. వీటితో పాటుగానే సచివాలయాలకు సంబంధించి పేరు మార్పు అంశం కూడా నిన్న డిస్కషన్లోకి వచ్చింది. విలేజ్ యూనిట్లుగా వీటన్నిటిని పిలవాలని కూడా ఆయన ఆదేశించడం కూడా జరిగింది. త్వరలో దీనికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేసి ఆ అధికారికంగా జీవోను కూడా విడుదల చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఏదైనా విపత్తు వచ్చినప్పుడు లేదంటే ఏదైనా జరగరాని సంఘటన జరిగినప్పుడు ఏదైనా వెంటనే సహాయ చర్యలు మొదలు పెట్టడానికి గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఏకైక వ్యవస్థ సచివాలయ వ్యవస్థ. ఈ సచివాలయ వ్యవస్థకు సంబంధించి గతంలో వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ వ్యవస్థకు సంబంధించి పేరు మార్పు అంశం అనేది ఎప్పటి నుంచో పరిశీలనలో ఉంది. ఈ ఈ పరిశీలనలో ఉన్న ఈ అంశానికి సంబంధించి విలేజ్ యూనిట్లుగా వాడుకోవడం ద్వారా ఒక్కొక్క యూనిట్ నుంచి ఎంతమంది, వీటి జనరల్గా పదకొండు మంది అధికారులు అయితే వీటితో పాటుగా కొన్ని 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 చోట్ల ఎనిమిది మంది అధికారులు, కొన్ని చోట్ల తొమ్మిది మంది అధికారులు అయితే సచివాలయాల్లో ఉండడం కూడా జరుగుతుంది. వీటిని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని శాఖలకు బదిలీ చేయడం కూడా జరిగింది. అయితే ఎవరైతే పూర్తిగా సచివాలయాల్లో ఉంటున్నారో, సచివాలయాల్లో అడ్మిన్ కానీ లేదంటే విఆర్ఓ కానీ లేదంటే వార్డ్ రెవెన్యూ ఆఫీసర్ కానీ లేదంటే వెల్ఫేర్ కానీ లేదంటే ఎమ్యూనిటీస్ కానీ ఎడ్యుకేషన్ సెక్రటరీ కానీ ఇలా చాలా మంది అయితే ఉండడం జరుగుతుంది. వీళ్ళందరి సేవల్ని క్షేత్రస్థాయిలో ఇంకా గట్టిగా వాడుకోవాలని ఫిక్స్ చేసుకోవడం కూడా జరిగింది. దాంతోపాటుగా క్షేత్రస్థాయిలో ఉన్న ఈ వ్యవస్థకు సంబంధించి పేరు మార్చడంతో పాటు రియల్ టైం గవర్నెన్స్ వ్యవస్థని ఇక్కడ వరకు తీసుకువెళ్ళి ఇక్కడ నుంచి పూర్తిగా డేటా ఆధారిత పాలన వైపు ఫోకస్ చేయాలని ఆయన సూచించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక రానున్న రోజుల్లో అధికారులందరూ కూడా కొత్తగా నేర్చుకోవాలి, నేర్చుకోక తప్పనిసరి పరిస్థితి ఉందని నేను చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. వాటి ఆధారంగానే తదుపరి పాలన ఉండేందుకు ఆ ప్రణాళిక కూడా సిద్ధం చేశారు. ఇప్పటికే WhatsApp governance, real time governance తో పాటు ఇప్పుడు డేటా ఆధారిత పాలన అనేది ఈ మూడింటి వల్ల పాలనలో పూర్తిగా విప్లవాత్మకత వైపు పూర్తిగా అడుగులు వేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. వీటితో పాటుగా ప్రజల్ని తిప్పించుకోకుండా, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ ప్రజల్ని ఎక్కువ రోజులు తిప్పించుకోకుండా ఒక ఫైల్కి ఒక లిమిటెడ్ పీరియడ్ పెట్టుకొని ఒక బోర్డర్ లైన్ అనేది పెట్టుకొని ఆ బోర్డర్ లైన్లో ఏదైతే ఒక పీరియడ్ ఇచ్చారో ఆ పీరియడ్లో ఫైల్కి సంబంధించిన మొత్తం అప్డేట్లు ఇన్ కేస్ రిజెక్ట్ అయితే అవ్వాలి, లేదంటే ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకపోవడం వల్ల, లేదంటే యాక్సెప్ట్ అయ్యి దాని బెనిఫిషరీకి లబ్ధి చేకూరే విధంగా ఒక ఒక సినారియోని అయితే ఇక్కడ క్రియేట్ చేసే అవకాశం ఈ డేటా ఆధారిత పాలన అయితే స్పష్టంగా కనిపిస్తుంది.